రాష్ట్రీయ ప్రజా congress అధినేత, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ సమస్య వచ్చినా గళం విప్పే మేడా శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. శ్రీనివాస్ గారు, తాజాగా అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద సంచలనంగా మారాయి. అయితే దీంట్లో janasena మౌనం దాల్చడాన్ని చాలామంది జీర్ణించుకోలేకపోతున్నారు. మీరు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెట్టారు మీ పార్టీ నుంచి తీవ్రంగా వ్యాఖ్యలు ఖండిస్తూ. రీజన్ ఏంటి, అసలు janasena ఎందుకు సైలెంట్ అయింది?
ఇప్పుడు janasena ఇప్పుడు సైలెంట్ కాదండి, ఆ కూటమిలో ఉన్నప్పుడే సైలెంట్ అయిపోయింది. రాష్ట్ర సమస్యలను క్లియర్గా వదిలేసుకుని వాళ్ళు కూటమిలో మిలాఖత్ అయ్యారు. అలాగే భారతీయ జనతా పార్టీతో కలిసి ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళకి ప్రజా సమస్యలు కానీ లేదు, వాళ్ళని ఎవరు ఎవరు ఏమనుకున్నా సరే, కార్యకర్తలు ఏమైపోయినా, సొంత కుటుంబ సభ్యులు ఏమైపోయినా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో లోకేష్ గారు నా తల్లిని అవమానించారు అని అన్నారు. మరి తల్లిని అవమానించినటువంటి పార్టీలో వెళ్ళి మీరు కూర్చొని చక్కగా రాజకీయ అధికారాన్ని పంచుకున్నారు. అలాగే అంతకుముందు అనేక సందర్భాల్లో మీరు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారు, విమర్శించి వెళ్ళి మళ్ళీ అక్కడ కూర్చున్నారు. ఈరోజు అన్నగారిని స్వయంగా మీ సమక్షంలో ఏకవచనంతో ఇష్టానుసారం బాలకృష్ణ మాట్లాడాడు. స్వయంగా చెప్పడం ఏంటంటే అసలు చిరంజీవి మాటలన్నీ అబద్ధాలు అన్నట్టుగానే చట్టసభలో చెప్పారు. అందరూ నవ్వారు. బాలకృష్ణ మాట్లాడుతుంటే, బాలకృష్ణ చిరంజీవిని టార్గెట్ చేస్తూ మాట్లాడుతుంటే తోటి మెంబర్స్ అంతా కూడా, అలాగే మంత్రివర్గం అంతా వెనకతల హేళనగా నవ్వారు. అది చిరంజీవికి ఎంత అవమానం! ఒక డిప్యూటీ తహసీల్దార్ హోదాలో ఉంటూ అలాగే ఈ రాష్ట్ర ప్రజల నుంచి నేను నాయకత్వం వహిస్తానని అన్నగారి పేరుతో రాజకీయాల్లోకి వచ్చారు ఇద్దరు అన్నదమ్ములు కూడా. అన్నగారితోనే ఇప్పుడు చిరంజీవిని చూసే పవన్ కళ్యాణ్ అయినా చూస్తారు, నాగేంద్ర బాబునైనా చూస్తారు. ఈరోజు వాళ్ళ స్వయాన అన్నగారికి అవమానం జరిగితేనే వాళ్ళిద్దరు నోర్లు మెదపలేనటువంటి స్థితిలో ఈరోజు కూటమి ప్రభుత్వంలో వాళ్ళు కొనసాగుతున్నారు. ఇక రాష్ట్ర సమస్యల మీద వాళ్ళు స్పందిస్తారనే ఆశ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆ నమ్మకం పెట్టుకోవడం కూడా వృధా అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జ్వరం వచ్చింది, ఆయన హైదరాబాద్ వెళ్ళిపోయారు అంటున్నారు. అంటే రీజన్ ఏమై ఉంటుంది దీని మీద? ఏదో కనీసం ఆయన మాట్లాడలేని పరిస్థితి ఉంటే కనుక ఒక రిటర్న్ స్టేట్మెంట్ అయినా ఇవ్వాలి, అది కూడా ఎందుకు ఇవ్వలేదంటారు?
ఇప్పుడు దేశంలోనే ఉన్నారండి, రాష్ట్రంలోనే ఉన్నారు, చట్టసభలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. చిరంజీవి పాపం కనీసం రాష్ట్రంలో కూడా లేరు. వెంటనే మినిమం రెస్పాన్సిబిలిటీతో తనకి గాయమైంది, అది తన వ్యక్తిత్వం మీద పడింది ఆ దాడి.
అమెరికాలో ఉన్నారు ఆయన.
బాలకృష్ణ నేరుగా టార్గెట్ చేస్తూ చిరంజీవి అన్ని అబద్ధాలే చెప్తున్నాడు అన్నట్టుగా మాట్లాడాడు. అతను అమెరికా నుంచి వెంటనే స్పందించారు. మరి అప్పుడు అన్నగా ఎవరో పవన్ కళ్యాణ్కి జ్వరం వచ్చింది అనుకుందాం కొద్దిసేపు, నాగేంద్రబాబుకి జ్వరం ఏమి రాలేదు కదండి. నాగేంద్రబాబు కూడా సోదరుడే కదా, చిరంజీవి ఫోటోతోనే కదా ఎమ్మెల్సీ అయ్యాడైనా.
అలాగే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయినా చిరంజీవి ఫోటోతోనే కదా. ఈరోజు జ్వరాలతో సంబంధం లేకుండా, అనారోగ్య సమస్యల కుంటి సాకులు చూపించకుండా స్పందించడానికి అనేక సాంకేతిక మార్గాలు ఉన్నాయి. ట్విట్టర్ ఉంది, ఫేస్బుక్ ఉంది, మీడియా ఉంది. అలాగే వాళ్ళకి బోల్డంత చక్కటి జన సమూహం ఉంటుంది, అసిస్టెంట్స్ ఉంటారు. మరి వీళ్ళ ఏ స్పందించాలనే తాపత్రయం ఎలాగైనా స్పందించవచ్చు. జ్వరం వచ్చినటువంటి సందర్భాల్లో కూడా పవన్ కళ్యాణ్ అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారి కూటమికి ఏదైనా కష్టం వస్తే అనేక సందర్భాల్లో రోడ్డెక్కి మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ రోజు అనేక సందర్భాల్లో నాకు ఆరోగ్యం బాగోకపోయినా రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను ఈరోజు స్పందించాల్సి వచ్చిందని అనేక సందర్భాల్లో కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఆ రోజు మాట్లాడాడు. మరి ఇవన్నీ వినడానికి కొద్ది హాస్యాస్పదంగా ఉన్నాయి. కానీ చిరంజీవికి రాజకీయాలకు అతీతంగా మా వైపు నుంచి మేము చక్కగా ఖండించాం. ఎందుకంటే అది అవమానం చిరంజీవికి, ఎందుకంటే కనీసం ఖచ్చితంగా ఖండించాలి. అది ఒక రాజకీయ పార్టీగా మేము ఖండించాం. అలాగే సొంత అన్నదమ్ములు అతని పేరుతో చట్టసభలకు వచ్చారు. ఈరోజు రాజకీయ భిక్ష పెట్టారు. ఈరోజు అభిమానులు కూడా, ఈరోజు అభిమానులు పాపం కొంతమంది అభిమానులు చూస్తే జాలేస్తుంది, ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థం కాదు. ఒక మిత్రుడు నాకు పిఠాపురం నుంచి ఫోన్ చేశారు. ఎవరు బాలకృష్ణను ఉద్దేశిస్తూ అతను ఏదో మాట్లాడతాడు, మతిస్థిమితం లేనటువంటి వ్యక్తి, అతను మాట్లాడడం మూలంగా చిరంజీవికి నష్టం రాదు, అలాగే పవన్ కళ్యాణ్కి నష్టం రాదు, నాగేంద్ర బాబుకి నష్టం రాదు, మా పిఠాపురం నియోజకవర్గానికి నష్టం లేదు అన్నట్టుగా, అంటే ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ లేనట్టుగా మాట్లాడినటువంటి దాఖలాలు. అంటే మేము రాజీపడి బతుకుతున్నాం అని ఇండైరెక్ట్గా ఆయన చెప్తున్నాడు. మాకు ఏది ఏమైనా మాకు పవన్ కళ్యాణ్ గారే ముఖ్యం. రాష్ట్రం పోయినా, కుటుంబం పోయినా, చిరంజీవికి అవమానం జరిగినా, ఏది జరిగినా మాకు అనవసరం, కూటమి ప్రభుత్వమే మాకు ముఖ్యం అన్నట్టుగా వాళ్ళ యొక్క చేష్టలు, వాళ్ళ యొక్క పరిస్థితులు కనబడుతున్నాయి. దీన్ని కాస్త చిరంజీవి అభిమానులు కూడా, పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఆలోచించుకోవాలి.
శ్రీనివాస్ గారు, అప్పుడు
ఏదో మాట్లాడుతున్నామని ఈరోజు ఇష్టానుసారం కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వాళ్ళు ఎరగంటిగా మాట్లాడుతున్నారు కొంతమంది, వాళ్ళు అందరూ కాదు. ఇవన్నీ ఏంటంటే కాస్త బాధపడే పరిస్థితులు కనబడతాయి. చిరంజీవిని ఈరోజు నిజంగా చాలా గాయమైంది చిరంజీవికి. ఆ గాయాన్ని వెలకట్టలేనటువంటి గాయం అది. కొన్ని ఇంకో ప్రభుత్వాలు వచ్చినా ఈ సంఘటన ప్రతి రాజకీయ పార్టీ భవిష్యత్తులో వాడుకుంటుంది. చిరంజీవిని టార్గెట్ చేస్తుంది, దీన్ని ఎవరు మార్చలేరు. ఆ రోజు ఎన్టీ రామారావుకి అవమానం జరిగింది. ఈరోజు అందరూ చెప్తుంటారు బాలకృష్ణ సాక్షిగా, ఎన్టీ రామారావు కుటుంబం సాక్షిగా ఆయన మీద చెప్పులు ఇసిరారు వైస్రాయ్ హోటల్ వేదికగా. అలాగే ఖాళీ ఎంగిలి బాటిల్స్ కూడా ఇసిరారు. ఇవన్నీ కూడా ఆ రోజు కుటుంబం సాక్షిగా ఎన్టీ రామారావుకి అవమానం జరిగింది.
ఈరోజు చిరంజీవికి ద్రోహం జరిగింది, ద్రోహం. దీని మీద తక్షణమే నాగేంద్రబాబు, పవన్ కళ్యాణ్ జరాలు గిరాలు పక్కన పెట్టి ఇమ్మీడియట్గా స్పందించాలి. స్పందించకపోతే మీ పరువు బజారున పడే పరిస్థితులు ఉంటాయి.
చాలా హుందాగా చాలా విషయాల్లో మాట్లాడే చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం మీద ఒక ఖండన కానీ లేకపోతే లోకేష్ కానీ ఎందుకు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది అంటారు?
ఇప్పుడు ఇటు చూస్తే గొయ్య, అటు చూస్తే నుయ్యే అన్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు నొచ్చుకోకూడదని ఎక్కడ స్పందిస్తలేదు. కారణం ఏంటంటే అన్నగారికి అవమానం జరిగినా పర్లేదు కానీ చంద్రబాబు నాయుడు గారితో ఏ విధమైనటువంటి మనస్పర్ధలు రాకూడదని ఒక నిర్దిష్టమైనటువంటి ఒక ఎజెండా ఫిక్స్ అయిపోయారు వాళ్ళు. అలాంటి పరిస్థితులు. అలాగే నాగేంద్రబాబు గారిని పిలిచి ఆ కోటాలో ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. ఈరోజు మరి ఆయన నొచ్చుకునేటటువంటి పని చేయకూడదని వాళ్ళు పక్కాగా నిర్ణయాలు తీసుకున్నారు. అన్నగారిని ఏదో అన్నాడు బాలకృష్ణ, అందులో బాలకృష్ణ గారు అన్స్టాపబుల్ ప్రోగ్రాం కూడా పవన్ కళ్యాణ్ని పెట్టి చాలా చక్కగా వాళ్ళ యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి ఇవన్నీ జరుగుతున్నాయి. ఒక ప్రయాణం వాళ్ళతో, ఒక కుటుంబంతో ఈ పవన్ కళ్యాణ్ సాగుతున్నారు. ఎందుకంటే మరి చిరంజీవిని పదే పదే నాకు దేవుడు, నాకు ఆరాధ్య దైవం అని అతను రాజకీయ ప్రయోజనాల కోసం మాట్లాడినటువంటి సందర్భాలే కనబడుతున్నాయి తప్ప నిజంగా చిరంజీవికి అవమానం జరిగితే నోరు మెదపలేనటువంటి దుస్థితిలో ఈరోజు పవన్ కళ్యాణ్ ఉంటే మరి చూడడానికి ఇబ్బందిగా ఉంది. అనేక సప్పునే పవన్ కళ్యాణ్ ఏమైనా నోరు లేనటువంటి వ్యక్తి అంటే అతను నోరు ముందు, అతను ఉపన్యాసాల ముందు మైకులు పగిలిపోతాయి. ప్రక్కన ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయి భయపడే పరిస్థితులు ఉంటాయి. ఇలాంటి వాగ్దాటి కలిగినటువంటి పవన్ కళ్యాణ్ ఈరోజు చిరంజీవి గారికి జరిగినటువంటి అవమానాన్ని, అది కూడా చట్టసభలో అసెంబ్లీ సాక్షిగా అంత ఘోరమైనటువంటి అవమానం, అది రికార్డ్స్లో ఉంటుంది. వందేళ్ళు పోయినా రికార్డ్స్ అలాగే ఉంటాయి.
అంటే ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఎందుకు చొరవ తీసుకుని రికార్డుల నుంచి తొలగించడం కానీ, ఏదో పొరపాటున బాలకృష్ణ ఫ్లోలో అలా అయిందని కానీ ఏదో ఖండించి ఉంటే కనీసం ఈ వివాదం కొంతవరకు సమస్యపోయే పరిస్థితి ఉండేది.
ఇక్కడ ఒక్కటి మీరు గమనించాలి సార్, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు నొచ్చుకోకుండా రాజకీయ మనుగడ అతను సాగించుకుంటున్నాడు. అలాగే కూటమి ప్రభుత్వంలో బాలకృష్ణ టచ్ చేసేటటువంటి ధైర్యం ఆ చంద్రబాబు నాయుడు కూటమిలో ఎవరికీ లేదు. ఎందుకంటే బాలకృష్ణ అంటే భయం, పవన్ కళ్యాణ్ ఒక్కడికే కాదు, ఆ కూటమిలో అందరికీ భయమే. కొడతాడనో తిడతాడనో మొత్తం మీద ఏదో ఒక భయం, అది అలా మెయింటైన్ చేసుకుంటూ పోతున్నారు. అందుకని మా బాలకృష్ణ చెప్పినటువంటి మాట్లాడినటువంటి మాటల్ని ఎవరు ఖండించరు. ఖండించినా అది వేరే వేరే మార్గాల ద్వారా కూటమిలో బీటలు వస్తాయనే ఒక ఒక ఆలోచనకి వాళ్ళు నమ్మకంగా ఉన్నారు. కూటమి ప్రభుత్వాన్నే కాపాడుకోవాలి, ఈ కూటమి ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు వచ్చినా అది మన రాజకీయ మనుగడికే ప్రమాదం అనే ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉండొచ్చు, ఆ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఉండొచ్చు. ఈరోజు బాలకృష్ణ ఒక్కడే చిరంజీవి గారిని అవమానించలేదండి. బాలకృష్ణ మాట్లాడినటువంటి మాటలను అన్నింటినీ కూడా 165 మంది సభ్యులు ఉన్నటువంటి సభలో, నిండు సభలో చప్పట్లు కొట్టారు, హేళనగా నవ్వారు. ఇవన్నీ కూడా చాలా దురదృష్టకరమైనటువంటి ఘటనలు. చిరంజీవిని అందుకనే మాకు చిరంజీవితో సంబంధం లేదు, janasena పార్టీతో సంబంధం లేదు, ఏదీ లేదు. ఒక హ్యూమనిటీ గ్రౌండ్స్లో అతను కొన్ని సంవత్సరాల నటుడిగా కొంతమంది అభిమానుల ఆదరణ పొందినటువంటి వ్యక్తి. అందుకనే రాష్ట్రీయ ప్రజా congress పార్టీ నుంచి బాలకృష్ణ మాటల్ని ఖండిస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్, నాగేంద్ర బాబు ప్రవర్తనను కూడా నేరుగా మేము ఖండించడం జరుగుతుంది.